నమస్తే పెద్దయినా, మీ పేరు?
నా పేరు అడుసుమల్లి అప్పారావు. సొంత వ్యవసాయం.
ఏం చేస్తుంటారు మీరు? వ్యవసాయం చేస్తుంటారు. ఏంటి అసలు మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మొదలుపెట్టి 10 నెలలు కావస్తా ఉంది, ఎలా అనిపించింది అసలు మీకు?
బాగానే ఉంది, బాగానే ఉంది. తెలుగుదేశం గవర్నమెంట్లో రోడ్లు వేసారు, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నారు. 2014లో వేసారు, ఇప్పుడు వేస్తున్నారు.
మరి మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు వేయలేదా?
ఏమి వేయలే, వేయలే.
మరి మేము కూడా చాలా రోడ్లు వేసాము, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్పేసి కూడా రోజా గారు మాట్లాడారు మరి మొన్నటి వరకు.
ఇప్పుడు ఆ రాజధాని రోడ్లే తవ్వుకున్నారు. రోడ్ అవి కూడా ఈను మొత్తం అమ్ముకున్నారు.
ఏంటి అసలు మరి ఒకవైపు చంద్రబాబు నాయుడు గారి పాలన మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చేస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, నిజమేనా?
వట్టిదే, ఏమి లేదు. చంద్రబాబు కూడా ఆయన కూడా మంచోడే. ఎవరు?
జగన్.
జగన్ కూడా ఆయన ఇంట్లోంచి బయటకు రాకుండా వీళ్ళు ఎమ్మెల్యేలు చెప్పినట్టు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పేట్టు అన్నాడు. ఆయన మంచిగానే చేశాడు. ఈ రాజధాని డెవలప్ చేస్తే ఆయన వచ్చేవాడు మళ్ళీ.
అవును.
అది చేయలా ఆయన, అటు చేయకుండా ఆయన వీళ్ళ ఉంటారు కదా ఆయనకి చుట్టూ ఉండేవాళ్ళు కలిసి ఆయన గబ్బు చేశారు కదా, లేకపోతే ఆయన వచ్చేవాడు.
చుట్టూ ఉన్నవాళ్ళు.
అది జగన్ వచ్చేవాడు.
జగన్. అంటే రాజధాని విషయం కేవలం రాజధాని చేయలేదు కాబట్టే రాలేదంటారా?
రాజధాని పోలవరం పల్లెటూళ్ళల్లో వైసీపీ నాయకులు అందరిని కొట్టారు. ఒక్కడుండా కూడా బెదిరించారు టీడీపీ వాళ్ళని, వైసీపీ నాయకులు.
టీడీపీ వాళ్ళని. ఎవరు? వైసీపీ నాయకులు.
అది విషయం. తర్వాత మటుకే ఈయన మటుకి బాగానే ఉంది, అన్ని నిధులు బదులు అన్నీ ఇచ్చాడు
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు. అప్పుడు 2014లో ఇచ్చాడు. ఈయన కూడా చేశాడు, కానీ పోలవరం చేయలే, అది రాజధాని చేయలే, ఓడించారు ప్రజలు.
పోలవరం రాజధాని చేయలే, అందుకే ఓడించారంటారు ప్రజలు.
మేము అప్పుడు ఆయనకు వేసాం ఓటు. మేము
2019లో జగన్కి వేశారు.
19లో ఆయనకు వేసాం ఓటు, వేశారు. అది పరిష్కారం.
మరేంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎలా చేస్తున్నాడు పాలన? పోలవరం విషయంలో కానీ రాజధాని విషయంలో కానీ జగన్ చేసినట్టే చేస్తున్నారా, లేదంటే ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారా?
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఉండా బాగానే చేస్తున్నారు ఇద్దరు. అది బాగానే డెవలప్ చేస్తున్నారు. పల్లెటూళ్ళలో ఇప్పుడు రోడ్లు మొత్తం వేస్తున్నారు. మిగిలిన అయ్యి కాలువలో మొత్తం పల్లెటూరు రోడ్లు కూడా అప్పుడు పోయినాయి కూడా ఇప్పుడు మళ్ళీ వేశారు, మళ్ళీ వేస్తున్నారు.
వేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు ఈ లోకేష్ గారి పనితీరు కానీ చంద్రబాబు నాయుడు గారి పనితీరు కానీ?
లోకేష్ గెలవటం లోకేష్ గుండానే తెలుగుదేశం గెలిచింది.
ఎస్.
చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అంటే లోకేష్ గుండానే ఇప్పుడు.
ఇప్పుడు
అది ఆయన పాదయాత్ర గుండానే గెలిచాడు. అది విషయం.
నిజమేనంటారా? ఖచ్చితంగా లోకేష్ టీడీపీలో ఒక అప్పట్లో తారక రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఈ పార్టీ నిలబెట్టేది లోకేష్ వల్ల అవుతుందంటారా?
అవిద్ది
అంటే ఏంటి అంత నమ్మకం ఏంటి మీకు అసలు?
ఆయన యువతని బాగా చేస్తున్నాడు, యువతని మొత్తాన్ని గ్యాదర్ చేసి మొత్తం చేస్తున్నాడు. ఎవరు బెదిరిపోట్ల, అది ఇష్టం.
అంటే రెడ్ బుక్తో బెదిరిస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది రాష్ట్రంలో అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున లోకేష్ గారి మీద విమర్శలు వస్తున్నాయి.
అసలు ఇంత మటుకు చేయలే, అది. ఇప్పుడు ఇన్ని చేసిన వాళ్ళు కూడా అసలు ఎవరిని పట్టించుకోలేదుగా, ఎవరిని ఒక్కడిని కూడా వేయలా,
అవును, రెడ్ బుక్ ఓపెన్ చేయలేదంటారు.
ఓపెన్ చేయలా. జనం ఓట్లు చేయమనుకుంటున్నారు. ఇప్పుడు మమ్మల్ని కొట్టారు వైసీపీ వాళ్ళు, వాళ్ళు ఎందుకు చేయట్లేదు అంటున్నారు, వ్యతిరేకం వస్తుంది.
అవును.
అది ఇష్టం. అది
ఏంటి మరి 2029లో నేను గెలుస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, నిజంగా అయ్యే పనేనా అంటారా?
దానికి ఒక ఉంది.
చెప్పండి.
ఇప్పుడు ఈయన కరెక్ట్గా చేస్తే గెలుస్తాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా కరెక్ట్గా చేస్తే అన్నీ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, తెలుగుదేశం పార్టీ దాని దాన్ని చేసుకునిద్ది కోర్టు ద్వారా, మన ఊరిని బెదిరిపెట్టి ఏం చేయం, దాని ద్వారా అది చేస్తారు అని చెబుతున్నారు.
చెయ్యరు. అవును. అంటే మరి ఇదే పాలన కొనసాగితే చంద్రబాబు నాయుడు గెలుస్తాడా మళ్ళీ 2029లో?
గెలుస్తాడు, గెలుస్తాడు.
బాగా చేస్తున్నారు అయితే పాలన.
పోలవరం అయితే గెలుస్తాడు. పోలవరం అది రాజధాని.
రాజధాని.
ఇప్పుడు రాజధాని అనేది మేము ఎప్పుడో 2014లో వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చాం.
ఇప్పుడు ఎలా ఉంది? అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా గమనించారా?
అట్నే ఉంది, అట్నే ఉందిగా, ఏముంది, అట్నే ఉంది, ఏం లేదు.
ఏం చేయలేదు జగన్.
అప్పుడు చిల్లగొట్లు ఉన్నాయి, మొన్న వైసీపీ గవర్నమెంట్లో కూడా వచ్చాయి చిల్లగొట్లు, ఇప్పుడు అన్నీ తీసేశారు. తర్వాత బాగానే చేస్తే వచ్చేది. ఆయన డెవలప్ వైసీపీ అయినా డెవలప్ చేస్తే అవి వచ్చేవాళ్ళు, చేయలే, అది ఇష్టం. అది thank you.
Right, thank you Babu.